Disha Patani ఇంటి దగ్గర కాల్పులు జరిపిన నిందితులను యూపీ పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఎన్కౌంటర్లో ఇద్దరు హతమయ్యారు. నిందితులను వదిలిపెట్టేది లేదని యోగి వార్నింగ్ ఇచ్చిన మరుసటి రోజే ఎన్కౌంటర్ జరగడం హాట్ టాపిక్ గా మారింది.
యూపీ బరేలీలో ఈ నెల 12న బాలీవుడ్ నటి దిశా పటాని ఇంటి దగ్గర కాల్పులు జరిగాయి. బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు 10 రౌండ్లు కాల్పులు జరిపి పరారయ్యారు. ఓ వర్గాన్ని రెచ్చగొట్టేలా దిశా పటాని సోదరి ఖుష్బూ పటాని కామెంట్స్ చేసింది. ఆ తర్వాతే దిశా పటాని ఇంటి దగ్గర ఈ ఘటన జరిగింది. అయితే కాల్పులు జరిపింది తామేనని గోల్డీ బ్రార్ గ్యాంగ్ ప్రకటించుకుంది. అంతేకాదు, ఇది జస్ట్ ట్రైలర్ అంటూ చెప్పుకుంది. ఈ ఘటనను యూపీ సర్కార్ సీరియస్గా తీసుకుంది. యోగి ఆదిత్యనాథ్ రంగంలోకి దిగారు. ఆయన నేరుగా దిశా పటాని తండ్రికి ఫోన్ చేశారు. నిందితులు ఎక్కడున్నా వదిలిపెట్టబోమని భరోసా ఇచ్చారు. జగదీష్ పటాని ఫిర్యాదుతో బరేలీ పిఎస్లో కేసు రిజిస్టర్ చేశారు. 5 టీమ్స్ను రంగంలోకి దించారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించి నిందితులను గుర్తించారు. వారిని పట్టుకునేందుకు స్పెషల్ టీమ్స్ వేట మొదలుపెట్టాయి. ఘజియాబాద్లోని ట్రోనికా సిటీలో ఇద్దరు నిందితుల కదలికలను గుర్తించారు యూపీ పోలీసులు. వెంటనే ఢిల్లీ పోలీసుల్ని అలర్ట్ చేశారు. జాయింట్ ఆపరేషన్ చేపట్టి వారిని అదుపులోకి తీసుకునే సమయంలో పోలీసులపై నిందితులు కాల్పులు జరిపారు. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు నిందితులపై తిరిగి ఫైరింగ్ చేశారు. తీవ్ర గాయాలైన ఇద్దరిని ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఇద్దరు చనిపోయారు. నిందితుల కాల్పుల్లో పోలీసులకు సైతం గాయాలయ్యాయి. ఘటనా స్థలిలో తుపాకులతో పాటు బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు రవీంద్ర, అరుణ్గా గుర్తించారు. వీరు గోల్డీబ్రార్ ముఠా సభ్యులుగా నిర్ధారించారు. దిశా పఠాని తండ్రి మాజీ పోలీస్ అధికారి కాగా సోదరి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యారు. అయితే మొన్న కాల్పులు జరిపిన సమయంలో దిశా పఠాని ముంబైలో ఉంది.